Tollywood యంగ్ హీరో Akkineni అఖిల్కు గత ఏడాది నవంబర్లో నిశ్చితార్థం జరిగిన విషయానికి తెలిసిందే. Zainab Raufjee అనే అమ్మాయితో Engagement జరిగినట్లు కింగ్ Nagarjuna సోషల్ మీడియాలో అఫీషియల్గా అనౌన్స్ చేశారు. ఫోటోలు కూడా షేర్ చేశారు. ఆ తర్వాత డిసెంబర్లో హీరో నాగచైతన్య పెళ్లి హీరోయిన్ శోభిత ధూళిపాళ్లతో అన్నపూర్ణ స్టూడియోస్లో జరిగింది. అయితే ఇద్దరు అన్నదమ్ముల పెళ్లిళ్లు ఒకేసారి జరుగుతాయని జోరుగా ప్రచారం జరిగింది. కానీ చైతూ మాత్రమే వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. 2025లో అఖిల్ పెళ్లి ఉంటుందని Nagarjuna ఆ సమయంలో అధికారికంగా ప్రకటించారు. పెళ్లి తేదీలను అనౌన్స్ చేయలేదు. దీంతో రకరకాల వార్తలు కొద్ది రోజులుగా చక్కర్లు కొడుతున్నాయి. Engagement తర్వాత పలుమార్లు మీడియా కంట పడ్డారు అఖిల్, జైనబ్. చైతు, శోభిత పెళ్లిలో కనిపించారు. రీసెంట్గా విదేశాలకు వెళ్తూ ఎయిర్ పోర్టులో తళుక్కుమన్నారు. వెకేషన్స్కు వెళ్తూ ఎంజాయ్ చేశారు. ఇప్పుడు వారిద్దరి పెళ్లి కోసం సమయం ఆసన్నమైందని కొన్ని రోజుల ఇండస్ట్రీ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే అక్కినేని వారసుడి పెళ్లి పనులు మొదలైనట్లు తెలుస్తోంది. త్వరలోనే అక్కినేని కుటుంబం అధికారికంగా అనౌన్స్ చేయనుందని సమాచారం. జూన్ 6వ తేదీన అఖిల్, జైనబ్ వివాహ బంధంతో ఒక్కటవ్వనున్నారని వినికిడి. హైదరాబాద్లోని ఓ ప్యాలెస్లో గ్రాండ్గా వారి పెళ్లి జరగనుందని టాక్ వినిపించింది. కానీ అది నిజం కాదట. అన్నపూర్ణ స్టూడియోస్లోనే అఖిల్, జైనబ్ వివాహం జరగనుందని సమాచారం. అన్న చైతూలాగా అఖిల్ కూడా అక్కడే తన తాతయ్య విగ్రహం ఎదురుగా జైనబ్లో మూడు ముళ్ళు వేయనున్నారని టాక్ వినిపిస్తోంది. ఇప్పుడు రెండు కుటుంబాలు పెళ్లి పనుల్లో బిజీగా ఉన్నారట. జూన్ 8వ తేదీన రాజస్థాన్లో రిసెప్షన్ కూడా నిర్వహించనున్నారని టాక్. కాగా అఖిల్, జైనబ్ ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నారు. జైనబ్ తండ్రి రియల్ ఎస్టేట్ వ్యాపారి కాగా ఆయన, Nagarjuna మంచి ఫ్రెండ్స్ అని సమాచారం. ఆ పరిచయమే అఖిల్, జైనబ్ను ప్రేమలో పడేలా చేసిందట. ఏదేమైనా ఇప్పుడు అఖిల్ ఓ ఇంటివాడు కాబోతున్నాడు. నెలల వ్యవధిలోనే అక్కినేని వారి ఇంట మళ్లీ పెళ్లి బాజాలు మోగుతున్నాయి.